పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు ముందుకు రాణిచ్చేయి పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనా తీరును నిరసిస్తూ నల్గొండ జిల్లా చండూరులో చెప్పుల దండలు మెడలో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ రాష్ట్ర అధ్యక్షులు గిద్ది రాజేష్ ఆత్పరిముడు మంగళవారం వికలాంగుల వినూత్న నిరసన తెలిపారు ఈ సందర్భంగా నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగుల అనేక సమస్యలతో అల్లాడిపోతుంటే వికలాంగుల ఓట్లతో ముఖ్యమంత్రిగా గద్దె నెక్కినచ్చే ఈ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగుల సంక్షేమాన్ని అడుకడుకున విస్మరిస్తున్నారని ముఖ్యంగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు పిసిసి అధ్యక్షునిగా హోదాలో తమ పార్టీ అధికారంలోకి వస్తే అదే నెల నుంచి వికలాంగుల పెంచన్లో ఆరు వేలు పెంచుతామని ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖను పేరు చేసి ప్రత్యేక శాఖగా కొనసాగించడంతో పాటు ప్రత్యేక అధికారులను నియమిస్తామని రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామన్నారు దగ్గర మొదలు పెట్టి పార్లమెంట్ వరకు కూడా రాజకీయ నిర్ణయం కల్పించాలని చెప్పేసి ఈ రోజు మన చెయ్యి పార్టీ ముఖ్యమంత్రి గారికి చెండూరు వేదిక గారు చెప్పులు మెడలు వేసుకుని మా యొక్క నిరసన తెలియజేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చరణం కలగానే వికలాంగుల సమాజం తెలంగాణ రాష్ట్రంలో అనేక సంవత్సరాలతో అల్లాడిపోతుంది అధికారంలో కొంత అదేల నుండి ఆరు వేల పింఛన్ అన్నాడు నేటి కూడా పింఛన్ పెట్టలేదు అధికారంలో కొంత వికలాంగులు అట్రాసిటీ చట్టం అమలు చేస్తారన్నాడు తెలంగాణ రాష్ట్రంలో అట్రాసిటీ చట్టం సమర్థవంతంగా అమలు చేయడం లేదు అధికారంలో కొంత ఆర్టీసీలో వికలాంగం కూర్చోబడి మీ చెప్పల తండ్రి ఈ చెట్టులో జరిపే నిరసన చూసారా రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే చర్యలు తరలించాలి అక్షరమే రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి దీపక్క గారు కూడా వికలాంగుల సంక్షేమ శాఖ మీరే ఉన్న మంత్రిగా కూడా మీరే ఉన్నారు కాబట్టి వికలాంగుల సమాజానికి